Tirumala Tirupati దేవస్థానంలో పోటులో పనిచేస్తున్న బ్రాహ్మణులకు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు రుణాలు పంపిణీ చేశారు. తిరుమల శ్రీవారి పోటులో పనిచేస్తున్న ఐదు మంది బ్రాహ్మణులకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున ఐదు మందికి యాభై లక్షల రూపాయలు బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా రుణాలు మంజూరు చేశారు. ఈ సందర్భంగా సభ్యులకు సోమవారం ఉదయం Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు నివాసం వద్ద సభ్యులకు రుణ మంజూరు పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సభ్యులు K Ramaratnam, P Krishna, R Ramesh, T Satish, G Varadarajulu, society senior assistant P R L Kumar, Leelavathi, Bhagavatula Jayalakshmi, Y Venkateswarlu, doctor Vasanthakumar, Suvarnalakshmi, Padmavathi, Kameswararao తదితర బ్రాహ్మణ సభ్యులు మరియు టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు. బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు, పూర్వపు corporation coordinator, society governing body సభ్యులు చిత్రపు హనుమంతరావు ఎమ్మెల్యే చేత డెమో చెక్కును సభ్యులకు అందజేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రుణాలు మంజూరైన సభ్యులందరికీ అభినందనలు తెలియజేశారు.